సువ్వీ కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ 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 కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ సువ్వీ. పచ్చని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి పేరంటాళ్ళు అంతా కలిసి పసుపు దంచరే ll సువ్వీ కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ సువ్వీ. మేనమామ వచ్చినాడు మంచి చీరలు తెచ్చినాడు కుంచె పోసి కట్టారమ్మ మోహనాంగికి ll సువ్వీ కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ సువ్వీ. మేనమామ వచ్చినాడు పట్టు పంచే తెచ్చినాడు మనసారా దీవెనలిచ్చెను రామచంద్రునికి ll సువ్వీ కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ సువ్వీ. కంకణములు చేతికి కట్టి ప్రేమ నాక్షింతలిచ్చి ముదితలంతా కలిసి వచ్చి దీవెనలివ్వరే ll సువ్వీ కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ సువ్వీ. ముక్కోటి దేవతలంతా వరములిచ్చే విజయము చేసే పది కాలాలు పచ్చగా ఉండమని దీవెనలివ్వండి ll సువ్వీ కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ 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 కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ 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 కస్తూరి రంగ సువ్వీ కావేటి రంగ సువ్వీ బంగారు రంగ సువ్వీ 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 సువ్వీ.